ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము నిమిత్తము ప్రార్థిద్దాము. ఎపిసోడ్ సహకారులు కావలెను. ప్రతి ఒక్క కుటుంబం తమ బాధ్యతగా వాక్యాన్ని ప్రజలకు ప్రసారం చేయుటలో ముందుకు రావాలి. గ్రేట్ బ్లెస్సింగ్ అది. మనం చేసే అన్ని దానాల కంటే వాక్యాన్ని అందించటాన్ని మించినది లేదు. It is the permanent solution for all kinds of human problems. It is the divine commandment. దైవ ఆజ్ఞ ఇది, గాడ్స్ కమాండ్మెంట్. సువార్త మాత్రమే మనలను నిత్య రాజ్యమునకు తీసుకుని పోతుంది. We must accept it. కనుక రక్షించబడిన మనం రక్షణ ఇంకనూ పొందవలసిన వారికి చేతనైన మేరకు సువార్త అందించాలి. దాని ఫలితం ఇటర్నల్ గ్లోరిఫికేషన్లో మనకు అర్థమవుతుంది.
ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడండి. రక్షకుడా, అనేకులు ఈ ప్రసారాలు ముందుకు తీసుకెళ్లే భాగ్యం ఇవ్వండి. దేవా, ఇది మీరు మాకిచ్చిన ధన్యతగా మేము భావిస్తున్నాము. ఒక వ్యక్తి రక్షణ పొందుటను మించిన ఘనత ప్రపంచంలో మరేది లేదు. ఒక ఆత్మ రక్షించబడటం సర్వలోకమును జయించిన, సంపాదించిన దానికంటే ఎక్కువ గుర్తిస్తున్నాం ప్రభు. ఒక ఆత్మను రక్షించుటకైనా ఆశించి సువార్తీకరణ చేయుటకు మాకు నేర్పండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకి ఇవ్వండి. యేసునామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఎదుట ఉంచుకోండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నిన్న నేను ధ్యానం చేశాను. ఇంకా ఏమి చెప్పుదును ప్రశ్న. ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో యేసును నమ్మిన వారిలో ఏమి చెప్పాలన్నా ఎన్నో గొప్ప గాథలు. విశ్వాసమును బట్టి, విశ్వాసమును బట్టి ఈ పదం మీరు మర్చిపోకూడదు. ముప్పై రెండవ వచనం నుండి పౌలు గారు హెబ్రీ ప్రజలకు రాస్తూ సమయం చాలదు అని అన్నాడు. యోహాను సువార్తికుడు యేసును గురించి రాస్తూ భూలోకం చాలదు ఆయన గురించి గ్రంథాలు రాస్తే అన్నాడు. ఒక భక్తుడు మాట్లాడుతూ ప్రపంచంలోని చెట్లన్నీ కలాలుగా మారిస్తే, ప్రపంచంలో ఉన్నటువంటి సముద్రాలన్నీ జలాలన్నీ సిరాగా మారిస్తే, ఆకాశాన్ని ఒక పత్రంగా పేపర్గా మారిస్తే కూడా యేసుక్రీస్తుని గురించి వ్రాయటానికి చాలదన్నాడు. ఎంత అతిశయోక్తితో చెప్పాడో ఆలోచించండి. కనుక విశ్వాసాన్ని బట్టి బైబిల్ గ్రంథము మానవ చరిత్రలో దేవుడు చేసిన కార్యాలను గూర్చి చెప్పటానికి సమయము, వ్రాయటానికి స్థలము సరిపోదు. ఇది అతిశయోక్తి కాదు, వాస్తవం.
కనుక పౌలు చెబుతూ పదహారు రకాల పనులు చెప్పాడు. విశ్వాసంతో ఏం చేశారు? బైబిల్ గ్రంథములో వివిధ భక్తులు విశ్వాసము కలిగి ఏం చేశారు? ఇవాళ మనకు విశ్వాసము వలన కలిగే గొప్ప ప్రయోజనం ఏమిటి? ఆధిక్యత ఏమిటి? ఘనత ఏమిటి? విజయం ఏమిటి? ధన్యత ఏమిటి? బహుమానమేమిటి? బహుమానమేమిటి? We need to think of. మనం ఆలోచన చేయాలి. అబ్రహాము దేవుడు ఇచ్చు ఆ గొప్ప రాజ్యం కొరకు, పట్టణం కొరకు ఎదురు చూస్తున్నాడు, బహుమానంగా ఇస్తాడని. మోషే తనకు కలుగబోవు బహుమానం కొరకు ఎదురు చూస్తున్నాడు. యేసుక్రీస్తు శిలువ మీద తాను ప్రాణమర్పించుటకు కలుగబోవు బహుమానమును ఆయన వీక్షించాడు. We all are going to receive a great reward if you had faith in this life. ఈ జీవితంలో మనం ఉన్నప్పుడు, భూమి మీద ఉన్నప్పుడు మనము విశ్వాసమును కనపరిచినప్పుడు గొప్ప బహుమానము, eternal reward. Eternal reward is the objective for us, is the target for us. ఈ లోకంలో మనం డెబ్బై ఏళ్ళు బతుకుతాం, లేకపోతే బలం ఉంటే ఎనభై, అధిక బలం ఉంటే ఇంకొంచెం ఎక్కువ. కానీ ఈ భూమి మీద మనం అశాశ్వతమైన వారము, టెంపరరీ, లైక్ ఏ జర్నీ, ఒక ప్రయాణం లాంటిది ఈ జీవితం. ఈ జీవితంలో మనకు సంభవించేవన్నీ సుఖ సౌఖ్యాలు తాత్కాలికం, భౌతిక ఆనందం తాత్కాలికం, భౌతిక తృప్తి తాత్కాలికం. అసలు మానవుని యొక్క జీవితం ఒక మాటలో చెప్పాలంటే నిజంగా ప్రారంభమయ్యేది నిత్యత్వంలోనే. తల్లి గర్భములో ఉండగా కూడా మన యొక్క వయసు ఉంది తొమ్మిది నెలలు. తల్లి గర్భము నుండి బయటకు వచ్చినాక మన వయసు డెబ్భై లేదా ఎనభై. ఆ తర్వాత మనం ప్రవేశించబోయే నిత్యత్వంలో ఇక వయస్సు సమయం ఏమీ లేదు, నిత్యరాజ్యం అది. కాబట్టి మన యొక్క ఆలోచన, విశ్వాసము దేనిని గురించి అంటే the life after the death, beyond this life, ఈ జీవితాన్ని దాటి.
నేను ఈ ప్రొఫెషన్ ఇరవై ఒకటో ఏట ఎంచుకున్నాను. ఇది నా పర్సనల్ కాలింగ్గా నేను భావించాను. When God saved me from my troubles, నన్ను దేవుడు నా శ్రమ నుండి విడిపించినప్పుడు, నా ప్రభువు నా కొరకు చేసిన సిలువ కార్యాన్ని నేను గ్రహించినప్పుడు, నేను పాపిని అని గుర్తించినప్పుడు, నా అంతట నేను ప్రభువుని అడిగాను, నన్ను క్షమించండి, మీ సేవ చేస్తాను. ఇరవై ఒకటవ ఏట నేను సేవకు వచ్చాను. ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు, ఇరవై తొమ్మిది ఏళ్ళు. నేను ఇంకెంతకాలం బ్రతుకుతాను? నా ప్రయారిటీ ఏమిటంటే సర్వింగ్ గాడ్, సర్వింగ్ పీపుల్. దేవుని సేవించుట, ప్రజలకు సేవ చేయటం. ట్వంటీ నైన్ లాంగ్ ఇయర్స్ అయిపోయాయి. నాకు భూమి మీద ఏ బహుమానం అవసరం లేదు, హబక్కూకు చెప్పినట్లుగా. కానీ దేవుడు అన్నీ ఇస్తాడు, ఇచ్చాడు కూడా. My focus is not on earthly positions. I'm waiting for my heavenly position. పౌలు అదే అంటాడు, మంచి పోరాటం పోరాడాను, నా కొరకు జీవ కిరీటం, నీతి కిరీటం ఉంచబడి ఉన్నాయి. I'm waiting for that అన్నాడు. అబ్రహాం ఆ పట్టణం కొరకు ఎదురు చూశాడు, మోషే ఆ బహుమానం కొరకు ఎదురు చూశాడు. కనుక విశ్వాసుల యొక్క target, destiny, goal not on the earth. భూమి మీద కాదు, మన మన ఎదురు చూపులంతా పరలోకం కోసం, ప్రభువు కోసం, ప్రభువుతో జీవించటం కోసం, ప్రభువు రాజ్యములో ఉండటం కోసం. అందుకే కొండ మీద ప్రసంగంలో చివరి మాటగా యేసు చెప్పినది ఏమిటంటే, మొదట నా రాజ్యము నా నీతి వెతకండి. పరలోకములో ఉన్నటువంటి ఆ గొప్ప దైవిక రాజ్యము మన అంతరంగాల్లో స్థాపించబడి ఆ ప్రకారం మనం జీవించగలగాలి. చట్టాలు గౌరవిస్తాం. బైబిల్కి విరోధమైన చట్టం వస్తే గౌరవించం. It's true friends. ఎట్టి పరిస్థితుల్లో సువార్త ప్రకటించకూడదు అన్న చట్టం వచ్చింది అనుకోండి, నేనైతే వెంటనే తృణీకరిస్తాను. దాని కాస్ట్ నా తలకాయ అవ్వచ్చు. నా పర్పసే ఇవాంజలిజం అయినప్పుడు నువ్వు చట్టం చేస్తే నేను దాన్ని ఎట్లా గౌరవిస్తాను?
కనుక దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకముగా చేయు ఏ రాజాజ్ఞ ఎవరు పాటించలేదు, ఎవరు భయపడలేదు. బైబిల్ చరిత్ర. విశ్వాసి ఎందుకు జీవిస్తున్నాడు అంటే విశ్వాసము కలిగి దేవుని కొరకు జీవిస్తున్నాడు. అందుకొరకు భూమి మీద హాంట్ చేయబడతాడు, తరమబడతాడు, వెంటాడబడతాడు, వేటాడబడతాడు. It's true. అపోస్తుల కార్యముల గ్రంథం బిగినింగ్ నుంచి మీరు చూడండి, దేవుడు ఎంత గొప్పగా వాళ్ళని వాడుకున్నాడు. అపోస్టల్స్ని వేల మంది మారిపోయారు. ఒక ఉద్యమం వచ్చేసింది, నీతి ఉద్యమం, ప్రేమ ఉద్యమం, సమానత్వ ఉద్యమం. ఏదైతే మనుషులు కోరతారో ఆ మహోన్నతమైన స్థాయి అపోస్తుల కార్యములో ప్రారంభమైనప్పుడు అప్పటి ప్రజలు, అప్పటి మతాలు, అప్పటి ప్రభుత్వాలు వాళ్ళు హాంట్ చేయటం మొదలుపెట్టారు, వేటాడటం మొదలుపెట్టారు. అంతే. తొమ్మిదో అధ్యాయంకి వచ్చేటప్పటికి సౌలు అని పేరు కలిగిన ఒక యవనుడు జనాన్ని చంపటానికి, ప్రభు బిడ్డలను చంపటానికి గుర్రాల మీద బయలుదేరి దమస్కు మార్గాన బయలుదేరాడు. పన్నెండో అధ్యాయంలో హేరోదు యేసు శిష్యులలో యంగర్ వన్ జేకబ్, ఆయన చంపేశారు, కత్తితో చంపేశారు. పేతురును పట్టుకున్నారు. అపోస్టల్స్లో మనకి జాన్ తప్ప, యోహాను గారు తప్ప అంతా కూడా హతసాక్షులే అయ్యారు, చంపబడ్డారు. వాయ్? ఎందుకు? వాళ్ళు చక్కగా మళ్ళీ వ్యాపారం చేసుకొని వాళ్ళు ఊరెళ్ళిపోయి ఆస్తులు పెంచుకొని బలులు ఇచ్చుకుంటా, ధర్మశాస్త్రం పాటించుకుంటా, దానాలు చేసుకుంటూ వాళ్ళు కూడా సాధారణమైన జీవితం గడపచ్చు కదా. అసాధారణ జీవితానికి వెళ్ళిపోవటానికి కారణం ఏంటంటే their faith, వారి నమ్మకం. ఆనాడు నోవాహు ఎలా నమ్మి లోకమంతటికి వ్యతిరేకమయ్యాడో అపోస్టల్స్ కూడా లోకమంతటికి వ్యతిరేకమయ్యారు. ప్రథమ శతాబ్దపు క్రైస్తవ్యం కూడా లోకానికి వ్యతిరేకమైంది. తర్వాత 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 ఇరవై ఒకటో శతాబ్దం వచ్చాడు, కాంప్రమైజ్డ్ క్రిస్టియానిటీ వచ్చింది. ఎన్నో రకాల కల్ట్స్, బోధలు, డాక్టర్స్, ఏ వాడికి నచ్చినట్టు వాడు బోధించుకోవటం. ఒకరు ఇది కరెక్ట్ అంటే ఒకరు అది కరెక్ట్ అంటే ఒకరు ఇది కరెక్ట్ అంటే, ఎన్ని వచ్చినా ఎవరికైనా సరే విశ్వాసములో ఉన్నవాడు దేవుని కొరకు చనిపోవటం కూడా వెనకాడడు.
పదహారు రకాలైనటువంటి విషయాలు చెబుతూ ఆ రాజ్యాలను జయించారు, నీతి కార్యాలు జరిగించారు, వాగ్దానాలు పొందారు, సింహాల నోళ్లు మూశారు, అగ్ని బలం చల్లార్చారు, ఖడ్గధార తప్పించుకున్నారు, బలహీనులు అయి బలపరచబడ్డారు, పరాక్రమశాలులుగా మారారు, అన్య జనాంగాల సేవనలను పారద్రోలారు, మృతులను పునరుద్ధాలుగా పొందారు. కొందరు హింస పొందుతూ విడుదల పొందే అవకాశం ఉన్నప్పుడు విడుదల పొందము అని ప్రకటించి యాతన పెట్టబడ్డారు, తిరస్కారం పొందారు, కొరడా దెబ్బలు పొందారు, జీవిత ఖైదు అనుభవించారు, రాళ్లతో కొట్టబడ్డారు, రంపాలతో కొయ్యబడ్డారు, శోధించబడ్డారు, చంపబడ్డారు, దరిద్రులై హింసపడి శ్రమపడి కొండల్లో, గుహల్లో, అడవుల్లో, సొరంగాల్లో తిరుగుతూ తమ విశ్వాసం కొరకు త్యాగాలు చేశారు. తమ విశ్వాసము కొరకు త్యాగం చేశారు. అట్టి వారి కొరకు ఈ లోకము యోగ్యమైనది కాదు. ఇప్పుడు నేను చెప్పిన ఈ పదహారు రకాల విషయాలు బైబిల్లో చెప్తే పదహారు ప్రసంగాలు అవుతాయన్నమాట. నేను ఇలా యోబు గ్రంథాన్ని ట్రైల్ వేశాను. తొమ్మిదవ అధ్యాయం నూట ఇరవై ప్రసంగాలు చేశాను. మొదటి అధ్యాయం అరవై ప్రసంగాలు చేశాను యోబు గ్రంథం, బ్లెస్సింగ్ ఛానల్ జ్యోతిరాజు గారి టెలివిజన్లో. బైబిల్లో ప్రతి అక్షరం ప్రసంగమే, ప్రతి పదము ప్రసంగమే. ఎందుకంటే అది దేవుని ప్రేరితం, ఇది దేవుని వాక్కు, ఆత్మ ప్రేరితం. ఈ పదహారు రకాల పనులు అసాధారణమైనవి. రాజ్యాలను జయించటం, సైన్యాలు లేకుండా, ఆయుధాలు లేకుండా, నిపుణులు లేకుండా బలమైన రాజ్యాలను జయించారు విశ్వాసంతో. విశ్వాసంతో అనేకులు స్వస్థత పొందారు విశ్వాసంతో. పన్నెండు సంవత్సరాలు రక్తస్రావముతో బాధపడిన సహోదరి యేసు వస్త్రపు చెంగును ముట్టిన బాగుపడుదునను విశ్వాసం, నీటిని ముంచి తీసుకుని వెళుతున్న సేవకుల విశ్వాసము, రాతిని తొలగించినటువంటి వారి విశ్వాసము, రొట్టెలను యేసునొద్దకు తెచ్చిన వారి యొక్క విశ్వాసము, ప్రభువు దానిని ప్రార్థించి విరిచి ఇచ్చినప్పుడు వాటిని తీసుకెళ్లి వడ్డించినటువంటి వారి విధేయత. ఇలా మనం బైబిల్లో చూస్తూ వెళితే ప్రతి సందర్భంలో కూడాను విశ్వాసం, విశ్వాసం. హబక్కూకు అంటాడు ఆఖరి అధ్యాయంలో, శాలలో పశువులు లేకపోయినా, అంజూరపు చెట్లు కాయకపోయినా, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, ఎలా ఉన్నా కూడా కండిషన్స్, నేను యెహోవా యందు ఆనందిస్తాను. జేబులో డబ్బుతో ఆనందం రాదు, గుండెల నిండా దేవుని యందలి విశ్వాసముతో ఆనందం వస్తుంది. It's a different experience. ఎవరైతే నిత్యత్వం వైపు చూస్తూ ఉన్నారో, ఎవరైతే ప్రభువు యొద్ద తమకు దొరుకు భాగ్యం వైపు తమ దృష్టిని ఉంచారో వారికి అర్థమయ్యేటువంటిది అది. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, నిన్ను పోలిన వాడెవడు అన్నప్పుడు ఇశ్రాయేలు అరణ్యయాత్రలో ఉన్నారు వాళ్ళు. అరణ్యయాత్రలో ఉన్నవాడిని నీ భాగ్యం గొప్పదంటే ఇల్లు లేదు, తిండి సరిగా లేదు, మనం కోరుకున్న భోజనం లేదు, కానీ నీ భాగ్యం గొప్పది. ఎందుకంటే దేవుడు నీతో ఉన్నాడు, నువ్వు దేవునితో ఉన్నావు. That is the greatness. కొరడా దెబ్బలు, బంధకాలు, రాళ్లతో కొట్టబట్టం, రంపాలతో కోయబట్టం, ఎందుకు ఇవన్నీ వాళ్ళు చేస్తున్నారు, చేశారు? They believed it. వారు నమ్మారు. వారు చూచిన దాన్ని బట్టి వెళ్ళాల, నమ్మిన దాన్ని బట్టి వెళ్ళారు. ఒకడు దేవుని కొరకు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నప్పుడు తిరిగి దాన్ని సంపాదించుకుంటాడు. జిహాద్ అనేటువంటి పదం మనం వింటూ ఉంటాం. దేవుని కొరకు మనుషులను చంపటం. కానీ న్యూ టెస్టమెంట్ చెప్పింది ఏంటంటే, దేవుని కొరకు మనుషులను చంపటం కాదు, మనుషుల కొరకు మనం చనిపోవటం, మనుషుల కొరకు మనము మరణించటం. That is the God in the Bible. అది దేవుడు చెప్పింది. కనుక మనుషులను దేవుని కోసం చంపటం కాదు, మనుషుల కొరకు మనం చనిపోయి దేవుని ఎదుట నిలబడటం. That is the love. Agape ప్రేమ అంటారు దాన్ని. కనుక విశ్వాసము వలన మన అంతరంగాల్లో పరిశుద్ధాత్మ దేవుణ్ణి, మన అంతరంగాల్లో పరసంబంధమైన ఆ ప్రేమను దేవుడు కృమరించాడు.
స్టెఫెనును రాళ్లతో కొడుతున్నప్పుడు ఈ పాపము వీరి మీద మోపకము అని బిగ్గరగా దేవునికి ప్రార్థన చేశాడు. మా అపరాధములను మేము మా పట్ల అపరాధములు చేసిన వారిని మేము క్షమించినట్లు క్షమించమనే ఒక ఛాలెంజ్ యేసుప్రభు మన ఎదుట ఉంచాడు. మన పట్ల అపరాధం చేసిన వారిని మనం క్షమిస్తే మన అపరాధం క్షమించబడేటట్టు మనమే కమిట్ అవుతున్నాము. It is the really challenge, great challenge before us. నాకు ఈ ఎక్స్పీరియన్స్ వచ్చింది ఈ వారంలో ఒక సందర్భంలో, రెండు సందర్భాల్లో. నా పట్ల ఒకడు అపరాధం చేశాడు, నేను వాడిని క్షమించాలా? ఎట్లా సాధ్యం అంటే మనసు మొరాయించింది చాలాసేపు, హే ఆయన క్షమించడం ఏంటి, he is worthy for punishment అనిపించింది. కాదు, ఎవ్వరూ పనిష్మెంట్కి వర్ది కాదు. వాళ్ళ పరిస్థితి, వారిలోని స్వభావం వాళ్ళు అలా చేసింది. దేవుని ఒరిజినల్ ప్రింట్ అది కాదు వారి పట్ల, గాడ్స్ ఒరిజినల్ ఇమేజ్ కాదు అది వారి పట్ల. అది కరప్టెడ్ ఇమేజ్, యాడమ్ నుంచి వచ్చినటువంటిది. కనుక మనకు చాలా సవాళ్ళు ఉన్నాయి క్రైస్తవులకి. క్రైస్తవం ఏమంటే గుడికి వెళ్ళి రావటం కాదు, రెండు చప్పట్లు కొట్టి పాటలు పాడుకోవటం మాత్రమే కాదు, పదో వంతు తీయటం మాత్రమే కాదు. Living a holy life rather than happiness, happy life, living uncompromised life, living a great character rather than getting comforts. కనుక విశ్వాసము నీలో ఉన్నప్పుడు నీవు మిగిలిన లోకములోని జనులకు వ్యత్యాసముగా ఉంటావు. రైచియస్నెస్ కాపాడుకుంటావు, హోలీనెస్ కాపాడుకుంటావు, క్యారెక్టర్ కాపాడుకుంటావు, జస్టిస్తో జీవిస్తూ ఉంటావు, ప్రేమ కలిగి ప్రవర్తిస్తూ ఉంటావు. నష్టం వచ్చినప్పటికీ నీ మాట తప్పకుండా ఉంటావు. వీళ్ళంతా చేసింది అదే. తమ విశ్వాసాన్ని వదిలిపెట్టమని హింసించినప్పుడు స్వీకరించారే తప్ప హింసించిన వారిని నశింపచేయాలని, పరలోకం నుండి అగ్ని కుమ్మరించాలని ఎప్పుడు అడగలేదు వాళ్ళు. They died for their faith.
మెడ్రాసులో థామస్ మౌంట్ ఉంది, నేను వెళ్ళాను. అక్కడ తోమా గారి సమాధి భూగర్భంలో ఉంటుంది. అది దానిలో ఆయన ఎముక కూడా పెట్టారు. నేను వెళ్ళింది పదిహేను ఏళ్ల క్రితం వెళ్ళాను, చూశాను. నేను పది పదిహేను ఏళ్ల క్రితం వెళ్ళాను, ఆ ఎముక కూడా వీక్షించాను. ఆ దైవజనుడు అక్కడ ప్రాణం పెట్టాడు. ఎందుకు? భారతదేశం ప్రభు దగ్గరికి రావాలి. ఆసియా ఖండానికి ఒకళ్ళు వెళ్ళారు, యూరప్ ఖండానికి ఒకళ్ళు వెళ్ళారు, ఏషియా ఖండానికి ఇంకొకళ్ళు వెళ్ళారు, ఆఫ్రికాకి ఇంకొకళ్ళు పోయారు. కనుక ఖండాలన్నీ కూడాను సువార్థీకరణ కొరకు ఆ వారి రక్తం అనే బీజాన్ని వేశారు. ఇవాళకి మిషనరీస్ ఉన్నటువంటి ప్రాంతాలు, మిషనరీస్ వెళ్ళిన ప్రాంతాలు ఇప్పటికీ కూడాను ఫలభరితంగా ఉంటాయి. గుంటూరు జిల్లా మిషనరీల యొక్క ప్రభావంతో అనేక మంది, ఒక మాటలో చెప్పండి, ఆంధ్ర క్రిస్టియన్ క్యాపిటల్ గుంటూరు. అదే గుంటూరు మనకి స్టేట్ క్యాపిటల్ వచ్చింది. చాలా శక్తివంతమైన క్రైస్తవ్యం. More than twelve hundred churches Guntur సరౌండింగ్స్లో corporation పరిధిలో ఉంటాయి. ఎక్కడ చూసిన సువార్త కోటాలు. కనుక విశ్వాసము ప్రాధాన్యము. ఇది దేవుడిచ్చేటువంటిది, వాక్యము వలన మనలో జనించేటువంటిది. ఈ విశ్వాసం వలన దేవునితో మనకు సంబంధము ఏర్పడుతుంది, రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ అవుతుంది దేవునితో. దీన్ని మనం తెలుసుకోవాలి సోదరుడా సోదరి. కనుక పేదరికాన్ని, హింసను, దారిద్ర్యాన్ని, శ్రమను, ఒంటరితనాన్ని ఆహ్వానించారు అనంటే విశ్వాసం. ఇవాళ క్రీస్తు నందున్నవాడు నూతన సృష్టి, వానికి లోకము యొక్క ఘనతపై, గుర్తింపుపై ధ్యాస ఉండదు. కనుక తన అభిప్రాయాలు వేరుంటాయి, తన ఆలోచనలు వేరుంటాయి, తన నిర్ణయాలు వేరుంటాయి, తన నడక నడత సమస్తం వేరుగా ఉంటుంది, భిన్నంగా ఉంటాడు. లోకానికి అర్థం కాడు, లోకానికి అర్థం కాడు.
ఒక్క మాట నేను చెప్పి ముగిస్తాను. విశ్వాసం అనే పేరిట చిక్కిరి బిక్కిరిగా తుంపిరి దంపిరిగా ఉండటం కాదు. డిసిప్లిన్ ఉంటుంది. విశ్వాసంలో హెవెన్లీ డిసిప్లిన్ ఉంటుంది. యేసుక్రీస్తు ఎప్పుడు కూడాను పరిశుభ్రమైన కండిషన్స్తోనే వెళ్ళాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభు ఒక డిగ్నిఫైడ్ లైఫ్ లీడ్ చేశాడు. కనుక విశ్వాసం మాకుంది అని చెప్పి ఎట్లా పడితే అట్లా బ్రతకద్దు. నీతిగా, పౌరుషంగా మన కాళ్ళపై మనం నిలబడేటట్లుగా, ఒక అవమానం వచ్చే బ్రతుక లేకుండా బ్రతకాలి. అన్బ్లెమిష్, నిందారహితంగా బ్రతకటానికి మనం ముందుకెళ్ళాలి. పదకొండవ అధ్యాయం ఎన్ని రోజులైనా చెప్పచ్చు విశ్వాసాన్ని గురించి. బైబిల్ అంతా కూడా విశ్వాసం గురించే ఉంది. హేబెలు మొదలుకొని విశ్వాసం గురించే రాశాడు. ఇవాళ నువ్వు కూడా విశ్వాసం వలననే దేవుని చేత గుర్తించబడతావు. ఆయన కృపతో నిన్ను జ్ఞాపకం చేసుకున్నాడు. విశ్వాసంతో ఆ కృప నీకు లభిస్తుంది. Grace will be given through faith. You will receive the forgiveness because of the faith in Christ alone. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, వందనాలు. మీరిచ్చిన వాక్యం కొరకు కృతజ్ఞతలు. మీ బిడ్డలు వాక్యం విన్నవారు తమ జీవితంలో యేసుక్రీస్తును రక్షకునిగా స్వీకరించు భాగ్యమిమ్మని యేసునామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సదాకాలము మనకెల్లరికూ తోడయుండును గాక. ఆమేన్.